రైస్ పుల్లింగ్ పేరుతో కోట్ల రూపాయలు వసూలు చేస్తున్న ఓ ముఠాలోని ముగ్గురు నిందితుల్ని ఆరిలోవ పోలీసులు అరెస్టు చేశారు. విశాఖ వేదికగా కొందరు వ్యక్తులు రైస్ పుల్లింగ్ చేస్తూ తమ వద్ద ఉందని, దాని ద్వారా కోట్లు సంపాదించవచ్చని కొందరు అమాయకుల్ని నమ్మబలికి వారి వద్ద నుండి లక్షల రూపాయలు వసూలు చేశారు. హైదరాబాద్కు చెందిన డాక్టర్ ప్రియాంక అనే మహిళ నుండి సుమారు కోటిన్నర రూపాయలు వసూలు చేసి మోసం చేయడంతో ఆమె విశాఖలోని ఆరిలోవ పోలీస్ స్టేషన్లో ఈ నెల 19వ తేదీన ఫిర్యాదు చేసింది. పోలీసులు బాధితురాలు ఫిర్యాదును స్వీకరించి దర్యాప్తు ప్రారంభించగా ఈ నెల 24న ముగ్గురు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు ద్వారకా జోన్ ఏసీపీ అన్నెపు నరసింహమూర్తి తెలిపారు. నిందితుల నుండి 2,41,000 రూపాయలు, 7 సెల్ ఫోన్లు, 2 కార్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితుల బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేసినట్టు వెల్లడించారు. రైస్ పుల్లింగ్ ముఠాలో మిగిలిన నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
Thank you very much for meeting you. ఈరోజు ఈ మధ్యాహ్న సమయం మిమ్మల్ని కలవటానికి కారణం ఏంటంటే, హైదరాబాద్ నుంచి డాక్టర్ ప్రియాంక అనే ఒక అమ్మాయి వారి తల్లిగారితో పాటు వచ్చి మా ఆరిలోవ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు హైదరాబాద్లో ఉంటుండగా వారికి పుట్టపర్తిలో ఉన్న ఒక ఆమె ద్వారా పరిచయం అయి వైజాగ్లో ఉన్న ఒక గ్యాంగ్ని పరిచయం చేసి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సంపాదించేయచ్చు అని ఆశ చూపించి వాళ్ళ దగ్గర డబ్బులు దోచుకోవడం జరిగింది. ఆ దోచుకోవడంలో భాగంగా దీన్ని ఒక రైస్ పుల్లింగ్ గ్యాంగ్, ఇది ఒక ముఠా, రైస్ పుల్లింగ్ గ్యాంగ్ అనేది. అది ఏంటంటే, ఒక చెంబు చూపించి బియ్యం దగ్గర పెట్టి బియ్యం లాగుతుందని చెప్పేసి మాయ చేసి ఆ చెంబులో ఒక మ్యాగ్నెట్ లాంటిది పెట్టి సమ్ మాయ మ్యాజిక్లా చేసి దాని ద్వారా ఈ చెంబుగా నింపితే చాలా పెద్ద మెటల్ వస్తుంది. ఆ మెటల్ యురేనియము, ఇరిడియము ఇదంతా కూడా విమానాలకి, అణు ఫ్యాక్టరీలకి పనిచేస్తుంది. మనం లక్ష పెడితే మీకు చాలా కోట్లు వచ్చేస్తాయని చెప్పేసానంటే మనిషి చాలా ఈజీగా పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మన నమ్మకం మోసగాడికి పెట్టుబడి. అలా ఈ డాక్టర్ గారు ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఒక వ్యక్తిని ఇక్కడ కలవడం జరిగింది. ఆయన ఒక నిపుణుడు. ఆయన జేపీ మోర్గాన్ మెటల్స్ అని వాళ్ళ కంపెనీలో ఒక నిపుణుడు. ఏదైనా వెరిఫై చేసి ఇందులో చాలా వాల్యుబుల్ మెటల్ ఉందని చెప్తాడు. ఒక నిపుణుడిగా చలామణి అవుతాడు ఆయన.
ఈ ప్రసాద్ అని ఒక ఆయన అరకు ఏరియాలో ఉన్న ఆయన ఓ చెంబు తీసుకుని వీళ్ళకి చూపిస్తే మనం నిపుణుడి దగ్గరికి వెళ్దాం, నిపుణుడేమో ఇందులో ఏముందో చెప్తాడంట. అప్పటి వరకు నిపుణుడు ఎవరో వీళ్ళకి తెలియనట్టే ఉంటుంది, బట్ అండర్స్టాండింగ్ ఆల్రెడీ ఉంటుంది. ఇదంతా గ్యాంగ్, ఒక్కొక్కడు ఒక్కొక్క రోల్ ప్లే చేస్తాడు. ఆయన ఈ నిపుణుడి దగ్గరికి చెంబు తీసుకొచ్చాడు. చెంబు తీసుకొస్తే ఇది చాలా వాల్యుబుల్ మెటల్స్ ఉన్నాయి, ఈ మెటల్స్తో ప్రపంచాన్నే కూడా మనం మాయ చేసేయచ్చు, జయించేయచ్చు, యుద్ధం చేసేయచ్చు అని వీళ్ళకి నమ్మబలికాడు. ఇది ఇందులో ఉన్న మెటల్స్ 30 కోట్లకు వస్తాయన్నారు. ఇలాంటిదో ఒక చెంబు చూపించి 30 కోట్లకు వస్తుందనంటే ఆ చెంబు ఇది 30 కోట్ల విలువని వాడికి చెప్పాడు. ఇదంతా డ్రామా. 30 కోట్లు అంటే వీళ్ళు వచ్చేవాళ్ళు ఏంటి అనుకుంటున్నారు, మనకి చాలా ఈజీగా 30 కోట్లు వచ్చేస్తుందని అనుకుంటారు. వీళ్ళు ఏం చేయాలి, ఈ 30 కోట్లకి మనం ఎగ్జామిన్ చేయాలని అంటే 30 లక్షలు అవుతుందని చెప్పేసి అని స్టార్ట్ చేశారు. సరే 30 లక్షలు ఇచ్చేస్తే, కోటి రూపాయలు ఇచ్చేస్తే మనకి 30 కోట్లు వచ్చేస్తుంది కదా. ఎందుకు వచ్చేస్తుంది? రాదు. కానీ ఈ వీళ్ళ తాలూకా మూర్ఖత్వాన్ని, ఈ నమ్మకాన్ని వాళ్ళు ఒమ్ము చేసుకున్నారు. ఆ విధంగా 30 కోట్లు 30 లక్షల నుంచి ఒకసారి 30 లక్షలు ఇచ్చిన తర్వాత రెండో టెస్ట్ చేయాలి, 50 లక్షలు, 60 లక్షలు, కోటి, కోటిన్నర, ఇలా ఒకసారి ఆ ట్రాప్లో పడితే ఇంకా బయటికి రాలేరు. కాబట్టి దాంట్లో వాళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా రియల్ ఎస్టేట్ చేయటం, రియల్ ఎస్టేట్లో నష్టపోవటం, అక్కడ సెంటర్ అది రియల్ ఎస్టేట్లో ఎవడైనా కొనుక్కోవడానికి వచ్చినప్పుడు ఈ రకంగా ట్రాప్ చేసేవారు. ఆ ప్రసాద్ అన్న అతనికి అలాగే ఇంకొక మెంబర్ ఉన్నాడు, ఆయన కూడా ఇనీషియల్గా ఇన్వెస్ట్ చేసి శ్రీనివాస్ అని ఆయన ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఆయన 30 లక్షలు ఇచ్చాడు, 20 లక్షలు ఇచ్చాడు. ఆ 20 లక్షలకి ఇంకా ఏ చెంబు రాదు, ఏది లేదని చెప్పి ఆయన తెలిసిపోయిన తర్వాత ఆయన కూడా గ్యాంగ్లో చేరిపోయినాడు.
కదపకన్నా.
చేరిపోయిన తర్వాత ఆయన కూడా ఈ మోసాలు చేయడం స్టార్ట్ చేశాడు. ఆయనకి ఆయన డబ్బులు వెనక్కి తీసుకుని ఈ ప్రియాంక డబ్బుల్లో కూడా ఓ 12 లక్షలు మళ్ళీ ఆయన కూడా ఆయన ఓటాగా తీసుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ అంతా ఇలా ఉంటుంది. చెంబు చూపించేవాడు ఒకడు, దీని వాల్యూ నిర్ణయించేవాడు ఒకడు, పార్టీని చూసేవాడు ఒకడు, వీళ్ళ గురించి గొప్పగా చెప్పేవాడు ఒకడు, ఎంత చీటింగ్ గ్యాంగ్. ఈలోపు ఈ గ్యాంగ్ అంతా కూడా ఒక దగ్గర ఉంటారు. ఈ గ్యాంగ్ అంతా కూడా ఒక దగ్గర కూర్చుంటే ఈలోపు వస్తాడు ఆయన. ఆయన rowdy sheeter Prasad rowdy sheeter. ఆయన ఆంధ్రలో కేసు ఉంది, హైదరాబాద్లో కేసు ఉంది, మన ఫోర్త్ టౌన్లో కేసు ఉంది. ఆయన వచ్చి ఏం చేస్తాడు, సడన్గా వస్తాడు. ఆయన ఎవడరా తమాషాలు చేస్తాను, మీ సంగతి ఏం చేస్తాను, నేను రౌడీ షీటర్, నాకు కేసు వెపన్ ఉంది, ఇది ఉందని చెప్పేసరికి ఎవడైతే ఈ డబ్బులు ఇస్తాడో వీడు ఇంకా పారిపోతాడు. అంటే ఈ గ్యాంగ్లో ఒక్కొక్కడు ఒక్కొక్క రోల్ ప్లే చేస్తాడు. ఈ ప్లే చేసినప్పుడు వాడు ఇంకా ఎవడు ఇచ్చిన డబ్బులు కూడా ఎవడు వీడి గ్యాంగ్, వీడికి ఆల్రెడీ ఆర్మ్స్ కేసు ఉంది, వెపన్ చూపించి బెదిరించే కేసు ఉంది, నాకు ఇదిగో ఫలానా ఫోర్త్ టౌన్లో కేసు ఉంది, నాకు గుంటూరులో రౌడీ షీట్ ఉందని వీడు బెదిరించేసరికి ఇంకెవరు ఆ డబ్బులు అడిగే ప్రశ్న రావట్లేదు, ఆ ప్రస్తావన కూడా రావట్లేదు. ఆ సందర్భంగా వాళ్ళు ఇక్కడ విమ్స్ దగ్గర వాళ్ళు కూడా ఇక్కడ పక్కనే డబ్బులు ఇచ్చారు అని చెప్పిన తర్వాత వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత మా ఎస్హెచ్ఓ ఆరిలో ఎంవీపీ మా ఆరిలో మల్లేశ్వరరావు సిఐ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు, మీ ఊరు పోండి, మీకు ఇక్కడ సంబంధం లేదని అల్లా. ఆయన కూడా చాలా పద్ధతిగా ఎఫెక్టివ్గా వాళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకుని, ఎందుకంటే ఎక్కడో ఒక దగ్గర మనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈయన ఆ కంప్లైంట్ తీసుకుని వాళ్ళు హైదరాబాద్లో డబ్బులు ఇచ్చారు, గుంటూరులో డబ్బులు ఇచ్చారు, వైజాగ్లో డబ్బులు ఇచ్చారు, అయినా ఇక్కడ ప్లేస్ ముఖ్యం కాదని చెప్పి ఇలా మోసపోకూడదనే ఉద్దేశంతో ఆయన టీం వెంటనే అదొక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఆ ప్రసాద్ని పట్టుకున్నారు. చెంబతను
చెంబతను శ్రీనివాస్,
శ్రీనివాస్ రెండవ అతను, ఇంకా
రెండో హరికృష్ణ, మన
ఇంకా ఇప్పుడు ముగ్గురు కదా, ఈ ముగ్గురులో ఇద్దరు ప్రసాదుల.
ముగ్గురు, రాజు.